నమస్తే, welcome to New T V Telugu. Telangana మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ చీఫ్ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి హైకోర్టులో చుక్కెదురైంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి పరిణామంగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. తెలంగాణలో గతంలో అంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయినటువంటి గులాబీ పార్టీ ఎన్నో రకాలుగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ వస్తుంది. ఇటువంటి తరుణంలోనే ఇప్పుడు తాజాగా హైకోర్టు ఏదైతే విద్యుత్ కమిషన్ ఒకటి ఏర్పాటు చేసింది ప్రభుత్వం, దీనికి సంబంధించి విద్యుత్ కొనుగోలు ఒప్పందం కానీ అలాగే పవర్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించినటువంటి అంశంలో కోట్లాది రూపాయలు అవకతవకలు జరిగాయి, అక్రమాలు చోటు చేసుకున్నాయని ప్రభుత్వం ఆరోపిస్తుంది, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి తరుణంలోనే కొన్ని అంశాలకు సంబంధించి జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ప్రధానంగా ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కానీ అలాగే రకరకాల ఇష్యూస్కి సంబంధించి తాజాగా ఈ యొక్క కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి కేసీఆర్ ఒక పిటిషన్ హైకోర్టులో వేశారు. దానికి సంబంధించి హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇప్పుడు చాలా కీలకమైనటువంటిదిగా మారింది. కేసీఆర్ పిటిషన్ని తోసిపుచ్చింది. అంటే మీరెవరు అడగటానికి, మీకు అటువంటి రైట్ లేదు. ఒక వ్యక్తిపై లేకపోతే ఒక వ్యవస్థపై ఒక పార్టీపై ఆరోపణలు కానీ విమర్శలు కానీ వస్తే అవి వాస్తవం కాదు అని నిరూపించుకోవాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ని రద్దు చేయాలని మీరెట్లా డిమాండ్ చేస్తారు, ఎలా పిటిషన్ వేస్తారని చెప్పి మొట్టికాయలు వేసింది కేసీఆర్కి హైకోర్టు. చాలా కీలకమైనటువంటి పరిణామంగా మారింది. కోట్లాది రూపాయలు అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగింది, దీనికి సంబంధించి న్యాయ విచారణ చేయండి అని చెప్పి ఒక పక్కన ప్రభుత్వం డిమాండ్ చేస్తుంటే ఆదేశాలు జారీ చేసి దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కమిషన్లను కూడా వేస్తుంది. ఇలాంటి సందర్భంలో కేసీఆర్ హైకోర్టును ఆశ్రయించడం, దానికి సంబంధించి ఈ కమిషన్ను పూర్తిగా రద్దు చేయండి, మేము ఆల్రెడీ దీనికి సంబంధించి కొన్ని వివరాలను ప్రభుత్వానికి సమర్పించాం, నేను విచారణకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు అని. ఇప్పుడు ఈ తీర్పుతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విచారణకు హాజరవుతారా, హాజరవ్వరా? హాజరవ్వకపోతే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చాలా కీలకంగా మారినటువంటి అంశం. ఖచ్చితంగా అయితే హాజరు కావాల్సిందే. ఎందుకంటే ఒక కమిషన్, అందులో న్యాయ నిపుణులు ఉంటారు, అనేక రంగాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు. ఒక ఆరోపణ వచ్చినప్పుడు కానీ లేదంటే విమర్శలు వచ్చినప్పుడు కానీ దానికి సంబంధించి అవకతవకలు జరిగాయని చెప్పి ఎక్కువగా వినిపిస్తున్నటువంటి తరుణంలో ఒక విచారణకు రావాలి. అసలు కమిషన్నే రద్దు చేయండి అని చెప్పి మీరు ఎలా హైకోర్టును ఆశ్రయిస్తారు అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చగా మారింది. ఆ యొక్క ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో కేసీఆర్ తరపు న్యాయవాదిని వాదనలు వినిపించేటువంటి సందర్భంలో ఇవే ప్రశ్నలు అడిగిందండి హైకోర్టు ధర్మాసనం. చాలా కీలకమైనటువంటి అంశంగా దీనిపై ఒక చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాలు. ఒక పక్కన ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో అనిశ్చితి, గందరగోళ పరిస్థితులు, అయోమయం. ఒక పక్కన పార్టీని వీడేవారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. మరోపక్క ఈ యొక్క విచారణ పేరుతో అనేక రకాలుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. విచారణకి హాజరు కావాల్సిందే అనే డిమాండ్ కూడా ఎక్కువ అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో కేసీఆర్ ఫ్యూచర్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది? ఈ యొక్క విద్యుత్ కొనుగోలు ఒప్పందం కానీ, పవర్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశంలో అవకతవకలు జరగలేదని ఆయన ఎలా నిరూపించుకోగలుగుతారు అనేది ఇక్కడ చాలా కీలకమైనటువంటి అంశం. మొత్తానికైతే మరికొద్ది రోజుల్లోనే చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి తెలంగాణ రాజకీయాల్లో. ఈ యొక్క హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో విద్యుత్ దీనికి సంబంధించి ప్రభుత్వం వేసినటువంటి కమిషన్ ఏ విధంగా ముందుకు వెళ్తుంది, కేసీఆర్పై ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఒకవేళ కేసీఆర్ విచారణకు హాజరై ఆయన ఇచ్చేటువంటి ఏదైతే సమాధానం ఉంటుందో, వివరాలు ఉంటాయో దానికి ఓకే చెప్తారా, యాక్సెప్ట్ చేస్తారా, లేదంటే ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చాలా కీలకంగా మారేటువంటి అంశంగా అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది.